ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మరి కేటీఆర్ కానీ మరి సిరిసిల్ల పట్టణం మున్సిపల్ పరిధిలో మరి చైర్మన్ కానీ మరి మున్సిపల్ కమిషనర్ కానీ ఎంపీ స్థానికంగా ఎంపీ గారు కూడా మరి ఎవరి ఫోటోలు లేకుండా మరి ఫ్లెక్సీ కూడా పెట్టివ్వడం జరిగింది.
ఎంపీ.
ఎందుకంటే ఈ ప్రభుత్వము మన గత ప్రభుత్వంలో మరి అందరినీ గౌరవించే విధంగా అందరి ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టుకుంటూ కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈరోజు మేము ఇది ఒక మా స్థానికంగా గౌరవంగా మరి ఎమ్మెల్యే వారిని కూడా గౌరవించుకోవాలి విధానంగా నడిపిస్తుంది కాబట్టి మేము ఈరోజు ఈ ప్రోగ్రాన్ని బైకాట్ చేసి మరి మళ్ళా పెట్టుకుంటామని తెలుపుకోవడం జరుగుతుంది.
మున్సిపల్ శాఖ కంపల్సరీ మనకు ఎవరు ఉంటే వాళ్ళని పెట్టాలి, ముఖ్యమంత్రిని పెట్టాలి, స్థానికంగా ఎంపీని పెట్టాలి, స్థానికంగా ఎమ్మెల్యే పెట్టుకోవాలి, సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ పెట్టుకోవాలి. మున్సిపల్ అవసరం అయితే వార్డులో ఏ వార్డు కౌన్సిలర్ అయితే ఆ వార్డు సుధా ఫోటో పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి? ఆ ఏ పార్టీ అయితే ప్రోగ్రామ్ ఇది ప్రజలకు సంబంధించిన ఏ వార్డు ఆ వార్డు. ఇలా 39 వార్డు 39 వార్డు కౌన్సిలర్స్ సుధా పెట్టుకోవాలి. అది పార్టీ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదు.
ఇక్కడ స్వచ్ఛదనం లేదు, పచ్చదనం లేదు. పచ్చదనం వీకింది, స్వచ్ఛదనం వీకింది, రెండు వీకినాయి. పచ్చదనం అయితే పూర్తిగా వీకింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నటువంటి హరితహారం ప్రోగ్రాం వాడు ఎక్కడ చేసిండు, ఏం చేస్తుండు, ఏం కథ? ప్రతి వర్షాకాలానికి హరితహారం లేని ప్రోగ్రాం లేదు.
8 నెలల నుంచి ఒక రూపాయి లేదు.
ఇప్పటి వరకు చెట్టు పెడుతున్న కాడన్నా చెట్లు అంటే
100 రూపాయలు ఎక్కడో తెలియదు మున్సిపాలిటీ నిధులు లేవు, జీతాలు లేవు, మన్నులు లేవు, ప్రజలు దీనికి మరి ప్రోగ్రామ్ పెట్టి 100 రూపాయలు రిలీజ్ చేయలే. ఎక్కడికి వెళ్ళి చేస్తుంది? అదే మన మున్సిపల్ ఎక్కడికి వెళ్ళి చేస్తుంది?
ఈ బైకాట్ చేసినాక మళ్ళీ తిరుగుతాడు. బైకాట్ చేసినాక మళ్ళీ తిరగడం ఎక్కడ?
మన వర్కర్స్ మన పబ్లిక్ తీసుకొని తిరుగుతారు.
తిరిగిన తర్వాత మళ్ళీ బైకాట్ చేసినట్టు ఉంటుంది కదా. కలిసి తిరుగుతాం. అఫీషియల్స్ మంచిగా ఉంటే తిరగండి.
ఇష్టంగా తిరుగుతాం, అదే అంటున్నాను నేను కూడా చెప్తున్నాను. అధికారులు తిరుగుతాం అంటున్నాను అంతే.
ఇప్పుడు సార్ ఇప్పుడు మనం మేడం.
తీసుకోవాలి. మాడిఫై చేసిన నేను, అది వస్తుంది వస్తుందని కూడా చెప్పిన. చేస్తా, ఇప్పుడు అయిపోతుంది కదా, 5 నిమిషాలు వస్తుంది ఆల్రెడీ. ఇద్దరు పెట్టినా, అందరు పెట్టినా ఇంకా ప్రోటోకాల్ ప్రకారం 5 నిమిషాలు వచ్చేస్తుంది. చేసేసుకుంటే అయిపోతుంది ప్రోగ్రామ్.